ప్రపంచంలోనే ఎత్తైన శివలింగం, 111 అడుగులు, ప్రతి అంతస్తులో దాగియున్న ఆధ్యాత్మిక శక్తి రహస్యం. దక్షిణ భారతంలో ఉన్న కైలాసమని ఎందుకు అంటారో తెలుసుకుందాం. తిరువనంతపురం నగరానికి 26 కిలోమీటర్ల దూరంలో ఉన్న చెంకల్ గ్రామంలో అద్భుతమైన దేవాలయముంది. మహేశ్వరం శ్రీ శివపార్వతి ఆలయం. ఈ ఆలయాన్ని దక్షిణ కైలాసమని పిలుస్తారు. హిమాలయాల్లో ఉన్న కైలాసాన్ని దక్షిణ భారతంలో పునఃసృష్టించినట్టుగా అనిపించే ఈ ఆలయం భక్తుల హృదయాలను మంత్రముగ్ధులూన చేస్తుంది. ఈ ఆలయంలోని ప్రధాన ఆకర్షణ 111 అడుగుల ఎత్తైన మహాశివలింగం. ఈ లింగం చుట్టూ ఆధ్యాత్మికంగా రూపొందించిన ఏపు ధ్యాన మండపాలు ఉన్నాయి. ఈ మండపాలు మన శరీరంలోని మూలాధార నుంచి సహస్రార వరకు ఉన్న చక్రాలను. ఆలయం పైభాగంలో ఉన్న కైలాస క్షేత్రంలో శివ పార్వతుల విగ్రహాలు ఉన్నాయి. ఇవి మంచు పర్వతాల మాదిరిగా తెల్లని నిర్మాణంలో ఉన్నాయి. ఈ ఆలయంలోకి అడుగుపెట్టగానే ఒక ప్రశాంతమైన శక్తి మనసుని ఆవరించేస్తుంది. ధ్యానం, జపం, యోగా ఎక్కడకు ఒకే స్థలంలో కలిసిపోతాయి. తందిమంది జ్యోతిలింగాలు, 32 రూపాల గణపతులు, నవగ్రహ మండపం వంటివి ఉన్నాయి. శిల్పకళ, వాస్తుశాస్త్రం, ఆధ్యాత్మిక భావన ఇవన్నీ కలిపి ఈ ఆలయాన్ని ఒక జీవంతమైన ఆధ్యాత్మిక కేంద్రంగా నిలబెట్టాయి. భక్తులు అంటారు, ఎక్కడికి ఒక్కసారి వచ్చినా మనసు ప్రశాంతంగా మారుతుంది. ఇది కైలాసంలోకి వెళ్ళిన అనుభూతి లాంటిది. దక్షిణ కైలాసం నిజంగా భూమిపై స్వర్గమనే అనిపించే పవిత్ర స్థలం. Please subscribe my channel.